Welcome to dot news. నేను ప్రియాంక. సమ్మక్క వచ్చింది, సంబరాలు తెచ్చింది. జాతర జనసంద్రమైంది. జంపన్నవాగు పుణ్య స్నానాలతో నిండిపోయింది. భక్తుల మొక్కుల సంబరం ఆకాశాన్నంటుతోంది. అడుగడుగునా జాతర సంబరాలు చూసేందుకు రెండు కన్నులు చాలడం లేదు. అత్యంత కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. వనం వీడి జనం మధ్యలోకి వచ్చిన సమ్మక్క దర్శనానికి జనం పోటెత్తారు. డప్పు చప్పుళ్ళు, దివిటీల వెలుగులు, కోయ కళాకారుల నృత్యాలు, ఆదివాసీ తెగల భకపారవస్యం, లక్షలాది జనసందోహం మధ్య సమ్మక్క అడవి నుంచి మేడారం గద్దెపైకి చేరుకుంది. మేడారం జాతరలో అత్యంత ముఖ్యమైన సందర్భం వచ్చింది. మేడారం నుంచి వెళ్లిన పూజారులు చిలకలగుట్ట నుంచి అమ్మవారిని జనంలోకి తీసుకొచ్చారు. చిలకలగుట్టలో గంటపాటు పూజారులు ప్రత్యేక పూజలు చేశారు. జిల్లా ఎస్పీ శబరీష్ గాల్లోకి కాల్పులు జరిపి అధికార లాంఛనాలతో వనదేవతకు స్వాగతం పలికారు. అప్పటికే అమ్మవారి రాక కోసం ఎదురుచూస్తున్న లక్షలాది మంది భక్తులు సమ్మక్క రాకతో మొక్కులు సమర్పించుకుంటున్నారు. వనదేవతకు స్వాగతం పలుకుతూ భక్తులు దారి పొడవునా ముగ్గులు వేశారు. అమ్మవారు గద్దెల మీద ప్రతిష్ఠించే సమయంలో తీవ్ర ఉద్విగ్నంగా మారింది. రాష్ట్ర మంత్రి సీతక్క జంపన్నవాగు సమీపంలో అమ్మవారికి అధికారికంగా స్వాగతం పలికారు. ఆ తర్వాత పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, కొండాయి నుంచి గోవిందరాజు గద్దెలకు చేరుకున్నారు. శుక్రవారం ఒక్కరోజు సమ్మక్క సారక్క అమ్మవార్లు గద్దెలపై ఉంటారు. శుక్రవారం భక్తుల దర్శనం అనంతరం శనివారం మళ్లీ సమ్మక్క వనంలోకి వెళ్లనుంది. medaram jatara లక్షలాది భక్తులతో కిటకిటలాడుతోంది. sammakka sarakka నామస్మరణతో మేడారం పరిసరాలు మార్మోగుతున్నాయి.
Please subscribe dot news.